సమాజ సేవే వృద్ధాప్యంలో ఆనందదాయకమని మానసికవేత్త డాక్టర్ ప్రత్యూష సుబ్బారావు అన్నారు. స్థానిక కవిరాజు పార్కులోని సీనియర్ సిటిజన్ వెల్ఫేర్ అసోసియేషన్ కార్యాలయంలో మాసాంతపు సమావేశం జరిగింది.
స్థానిక నందులపేటలోని కవిరాజ పార్కులో గల సీనియర్ సిటిజన్స్ వెల్ఫేర్ అసోసియేషన్ కార్యాలయంలో మాసాంతపు సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా వ్యక్తిత్వ వికాస నిపుణులు, మానసికవేత్త డాక్టర్ ప్రత్యూష సుబ్బారావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నేటి సమాజంలో రిటైర్డ్ ఉద్యోగులు, వృద్ధులు అనేక ఆర్థిక, వ్యక్తిగత, కుటుంబ, మానసిక సమస్యలతో ఇబ్బంది పడుతున్నారని, వీటి పరిష్కారానికి ఏకైక మార్గం ఆనందంగా ఉండటమేనని చెప్పారు. ఈ సందర్భంగా జరిగిన సమావేశానికి అసోసియేషన్ అధ్యక్షులు మోవా సత్యనారాయణ అధ్యక్షత వహించారు. ఇంకా ఈ కార్యక్రమంలో ప్రసాదం పూర్ణచంద్రరావు, కెవి కోటయ్య, పుచ్చకాయల కోటిరెడ్డి, నర్రావుల ఆదినారాయణ, కొరటాల ఈశ్వరచంద్, మహమ్మద్ అక్బర్ అలీ, కుప్పాల చలమయ్య, కోటి రామకృష్ణ, చెరుకూరు శివరామయ్య తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మామూలుగా ప్రతి నెల జరిగే వా మంత్రి సమావేశం సందర్భంగా ఈరోజు డాక్టర్ ప్రత్యూష సుబ్బారావు గారు ప్రముఖ సైకాలజిస్టు, ఇంకా కూడా ఈయన ఏడు పీజీలు చేశారు, అన్ని సబ్జెక్టులో పీజీలు చేశారు. వీరి వ్యక్తిత్వ నిప వికాస నిపుణులు కూడా. వీరితోటి ఇవాళ మాకు ఎంతంటే మేము చెప్పుకోలేనంత ఆనందంగా, వృద్ధాప్యంలో ఆనందం, వృద్ధాప్యంలో ఆనందంగా ఉండాలంటే ఏం చెయ్యాలి, సెల్ ఫోన్ దగ్గర నుంచి ముఖ్యంగా ఆయన చెప్పింది సమాజ సేవ. ఎవరైతే సమాజ సేవ చేస్తూ ఉంటారో వాళ్ళకి అంతకు మించిన ఆనందం ఉండదు. మామూలుగా మనం వయసు మీరిపోయిందనుకొని కూర్చునే కంటే ఏదైనా మనకు చేతనైనంత వరకు సమాజ సేవ చేయటము, లేకపోతే ఇంకేదైనా మనకి కుటుంబ సభ్యులతో గడపటము, ఈ విధంగా కనుక చేసేటట్టయితే మనం ఆనందంగా ఉండటానికి ముఖ్య కారణం.
ఓ ప్రయత్నం చేయండి సిన్సియర్గా. ఎందుకంటే ఇవాళ ప్రపంచంలో చాలా సీరియస్ టాపిక్ ఏంటంటే ఆనందమే, హ్యాపీనెస్సే. మీ అందరికి తెలుసు, ఈ మధ్యకాలంలో ఐక్యరాజ్య సమితి అనౌన్స్ చేసింది, నూట ముప్పై రెండు దేశాలను తీసుకొని హ్యాపీయెస్ట్ ఇండెక్స్ని అనౌన్స్ చేసింది. దానిలో భారతదేశం నూట పద్దెనిమిదవ ప్లేస్లో ఉంది అని అనౌన్స్ చేసింది ఐక్యరాజ్య సమితి. అది రైటా రాంగో తర్వాత చూద్దాం. నూట ముప్పై నూట ముప్పై రెండు దేశాలను తీసుకుంటే దానిలో నూట పద్దెనిమిదవ ప్లేస్లో ఉన్నాం మనం. ఆనందం, హ్యాపీనెస్, ఆనంద సూచికల్లో one two three four five up to ten ఉన్న దేశాలన్నీ చాలా డిఫరెంట్గా ఉన్నాయి. నేను చెప్పట్లే, ఇలా ప్రపంచం మొత్తం కుగ్రామం అయిపోయింది.